యూట్యూబ్లో ఈ రెండు ఛానల్ని మీరు సెర్చ్ చేసి ఇందులో ఉన్నటువంటి పాఠాలను చూడొచ్చు. 8వ తరగతి తెలుగు వాచకం మొదటి పాఠం ఆంధ్ర వైభవం. ఈ పాఠం నుంచి పర్యాయ పదాలు చదివి తెలుసుకుందాం. అసలు పర్యాయ పదాలు అంటే ఏంటి? ఒకే అర్థాన్ని కలిగిన పదాలను పర్యాయ పదాలు అంటారు. ఒకే అర్థాన్ని కలిగి ఉండాలన్నమాట. అలాంటి పదాలని మనం పర్యాయ పదాలు అంటాం. పర్యాయ పదాలు తెలుగు, తెనుగు, ఆంధ్రము, ఇవి ఒకదానికొకటి పర్యాయ పదాలు అవుతాయి. కలిమి, సంపద, ఐశ్వర్యము. కలిమి అన్నా సంపద అన్నా ఐశ్వర్యం అన్నా ఒకే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలు ఇవి. అంచేత వీటిని మనం ఒకదానికొకటి పర్యాయ పదాలుగా గుర్తించాలి. రేడు, రాజు, ప్రభువు, తేజము, కాంతి, వెలుగు, భవ్యము, శుభమైనది, మంగళకరమైనది, దివ్యము, ఉన్నతమైనది, శ్రేష్టమైనది. మరికొన్ని పదాలను చదువుదాం. చరిత, చరిత్ర, ఇతిహాసము, గీతిక, గేయము, పాట, వైభవము, విభవము, సంపద, బంగారు, పసిడి, కనకం, గంగా, జలము, నీరు, వదరు, ఉపయోగం లేని మాటలు, యూజ్లెస్ వర్డ్స్ అన్నమాట. గౌతమి, గోదావరి, దక్షిణ గంగా. గౌతమి నదిని మనం దక్షిణ గంగా అంటాం. గౌతమి నది అంటే గోదావరి నది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి పర్యాయ పదాలు. కురులు, వెంట్రుకలు, ముంగురులు, రతనము, రత్నము, మణి, సొగసు, సొంపు, అందము, సీమ, ప్రదేశము, ప్రాంతము, తల్లి, మాత, అమ్మ, సుఖము, సౌఖ్యము, హాయి, జోదు, యోధుడు, వీరుడు, ప్రతిభ, ప్రజ్ఞ, మంచి బుద్ధి, గాథ, కథ, కథ, జెండా, కేతనము, ధ్వజము, పరువు, గౌరవం, మర్యాద, మేలి, ఉన్నతమైన, శ్రేష్టమైన, ఘటన, సంఘటన, కూర్పు. కూర్పు అనేటువంటి పదం కూడా పర్యాయ పదంగా ఉంది ఘటన అనేటువంటి పదానికి. పాడి, క్షీరము, పాలు, పంట, పైరు, సస్యము, దండి, ఎక్కువ, అధికము, దండిగా అంటే ఎక్కువగా, అధికముగా అని అర్థం. జాడ, ఆనవాలు, గుర్తు, కథనము, యుద్ధము, రణము, పోరు. ఇవన్నీ కూడా ఒకదానికొకటి పర్యాయ పదాలు. ఖడ్గము, కత్తి, బాకు, శత్రువు, వైరి, విరోధి, వనిత, స్త్రీ, ఉవిధ, పటిమ, నేర్పు, నైపుణ్యము, కొదమ, పిల్ల, శిశువు, సింహము, సింగము, కంఠీరవము, పగిది, వలే, పోలి, దానిని పోలి, దాని వలే అని చెప్తూ ఉంటాం కదా, ఆ పదాలన్నమాట. దర్పము, గర్వము, బింకము, బాహువులు, చేతులు, హస్తములు, రక్తము, రుధిరము, నెత్తురు, హృదయము, యద, డెందము, పలుకులు, మాటలు, పదములు. తేనె, మధువు, మకరందము. రాలు, రాళ్ళు, ఉపలవములు. సుధా, అమృతము, పీయూషము. పల్లవము, చిగురు, చివురు. పరువము, యవ్వనము, ప్రాయము. జాతి, కులము, కొలము. నూత్నము, క్రొత్తది, నూతనము. సంస్కృతి, నాగరికత, సంస్కారము. నాగరికత అంటే జీవన విధానం. ప్రజలు, జనులు, జనము. పిడుగు, కులిసము, అసని. మనుజులు, నరులు, మానవులు, మనుష్యులు. నోము, వ్రతము, పూజ. తార, నక్షత్రము, చుక్క. నది, స్రవంతి, ఏరు. జలము, నీరు, ఉదకము. వెల్లి, ప్రవాహము, ఝరి. విరియు, వికసించు, విచ్చుకొను. స్వర్గము, నాకము, దివి. సంపద, ఐశ్వర్యము, విభవము. తుల్యము, సమానము, సమము. బిడ్డ, శిశువు, సంతతి. ముక్తకంఠము, ఒకే గొంతు, ఒకటే స్వరము. విజయము, జయము, గెలుపు. ఆలపించుట, పాడుట, ఆలాపించుట. ఇవి మనకి 8వ తరగతి మొదటి పాఠంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు. ఇలాంటి వీడియోల్ని ఇక్కడ ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా మీరు చూడొచ్చు.